వందే వంద్యం విధిభవ మహేంద్రాది బృందారకేంద్రై వందే వంద్యం విధిభవ మహేంద్రాది బృందారకేంద్రై వ్యక్తం వ్యాప్తం స్వగుణగణతో దేశతః కాలతశ్చ ధూతావద్యం జిత సుఖజితిమయైర్మంగళైర్యుక్తమంగైః సానాధ్యన్నో విదధతధికం బ్రహ్మనారాయణాఖ్యం. జ్ఞానేన రాంశమథ కర్కశ తర్కఖండే సింహాంశమేకమపి తద్వివిధం సమర్చ్య తేన స్వయం తదభవద్ గురురాజయోగాత్ శ్రీమండలీక గురుమండనమాశ్రితోహం. వివాహ ప్రకరణం, దాంట్లో యుగఛద్రాభిషేకాన్ని గురించినటువంటి విశేషాలు. వధువు యొక్క శిరస్సు యందు దర్భేణ్వం, దానిపైన యుగం, ఆ యుగఛద్రం ద్వారా ఉదకాన్ని వరుడు వధువు శిరస్సు యందు ఉంచటం, ఆ ఉదకాన్ని హిరణ్యంతో కలిపి హిరణ్యోదకం అన్నమాట. హిరణ్యం అనేటటువంటి ఏదో ఒక వస్తువుని తీసుకుంటాడు, దాంతో నీళ్లు పోస్తాడనమాట. హిరణ్యోదకం శరీరం మీద పడాలి అనే అభిప్రాయం అనమాట. ఏమండి, ఈ లోకంలో వెండుంది, మరో లోహాలు ఉన్నాయి, వాటిని అన్నింటినీ విడిచిపెట్టేసేసి హిరణ్యాన్నే మీరు ఎందుకు తీసుకుంటున్నారు, హిరణ్యోదకాన్ని ఎందుకు ఆ శిరస్సు ఎందు ఉంచుతున్నాడు వరుడు అని వధువు శిరస్సు ఎందు అలా ఉంచటంలో అభిప్రాయం ఏమిటి అనే విషయాన్ని గురించి మనం హిరణ్యం యొక్క మహిమను గురించి అనేక చోట్ల వేదాలలో, అనేక కర్మకాండలలో ఎక్కడెక్కడ హిరణ్యాన్ని గురించినటువంటి ప్రాశస్త్యం ఉందో వాటన్నిటి మనం మాట్లాడుతున్నాం. మహా రాజసూయాభిషేకం, రాజసూయ మహారాజు మహారాజు గారు ఆచరించేటటువంటి రాజసూయాగ క్రతువు ఉంటుంది. ఆయుర్వై హిరణ్యం ఆయుష్యా ఏవైనమభ్యతిక్షరంతి అంటూ అది ఆయుర్భాగ్యాన్ని పెంచుతుంది, వర్చస్సునిస్తుంది, కాంతినిస్తుంది అంటూ ఇలాంటివన్నీ కూడాను మనం కొన్ని వివరించాం. తరువాత మాట్లాడుతూ అనిభృష్టమసి వాచో బంధుస్తపోజా సోమస్య దాత్రమసి శుక్రావ శుక్రేణోత్పునామి చంద్రాశ్చంద్రేణామృత అమృతేన స్వాహ రాజసూయా యజతానా.
రాజసూయాగ ప్రకరణంలో మరో మంత్రం. ఆ మంత్రంలో కూడా స్వర్ణ బంగారం యొక్క మహిమ చాలా గొప్పగా వర్ణింపబడిందనమాట. దాంట్లో రాజసూయాయ చితానాహ అన్నాడండి. రాజసూయాగ క్రతువు కోసమని సంపాదించినటువంటి ఉదకాలు ఆయనకు కూడాను అభిషేకం చేస్తారు. దానికోసమని సంపాదించినటువంటి ఉదకాలు ఉన్నాయి అక్కడ. వాటి గురించి మాట్లాడుతూ ఆ హిరణ్యం దాని యొక్క మహిమ, ఆ ఉదకములు ఉదకముల యొక్క మహిమ, వీటినన్నింటినీ కూడాను వివరిస్తుంది ఈ మంత్రం మనకన్నమాట. ఏమనంటోంది అంటే అది అనిభృష్టమసి, ఓ బంగారమా నీవు అనిభృష్టం. నిభృష్టం అంటే అగ్ని సంతాపానికి అవన్నీ గురైపోయి అగ్నిలో వేశామనుకోండి ధాన్యం కానీ మరోటి కానీ మరోటి కానీ కాలిపోతాయి. దాన్ని నిభృష్టం అంటాం మనం. ఇది అగ్నిలో వేసినా కూడా ఇది ఎన్నడూ కూడా హరించిపోవటం కానీ కాలిపోవటం కానీ మసిగిపోవటం కానీ ఉండదు. అందుకోసం నువ్వు అనిభృష్టం. ఎప్పుడూ కూడా నువ్వు అగ్నిలో వేసినా కూడా నువ్వు నాశ నశించవు కదా. అనిభృష్టమసి అన్నాడు. అందుకోసమని హే హిరణ్యా త్వం అనిభృష్టమసి. అదే కాదు, వాచో బంధు అన్నాడు. నీ వాక్కు వాచో బంధు అండి అంటే ఎవరైతే హిరణ్యాన్ని ధరించి ఉంటారో చాలా గొప్పవాళ్ళు. ఐశ్వర్యం ఎంతో ఉన్నప్పుడు కానీ బంగారాన్ని ధరించడం అనేది కుదరదు కదా. రాజాధిరాజులు, చక్రవర్తులు, మహానుభావులు అలాంటి వాళ్ళు కిరీటాలు అనేకం వాళ్ళకి ఎప్పుడు కూడా బాహుపురులు అన్నీ కూడాను బంగారంగా ఉంటాయి. పరమాత్మ ఈశ్వరుడు కూడాను నమో హిరణ్య బాహవే హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ అంటూ మంత్రాలలో శంకరుణ్ణి ఆ హిరణ్య బాహువులుగా ఉంటాడని వర్ణనలన్నీ చాలా గొప్పగా ఉన్నాయి. ఈశ్వరానుగ్రహం అండి. ఈశ్వరానుగ్రహం ఉంటే ఎంతైనా ఐశ్వర్యం వస్తుంది అని చెబుతారు. కాబట్టి అలాంటి వాళ్ళు ఉన్నారే, వాళ్ళ వాక్కు ప్రపంచంలో బంధువు లాంటిది అనమాట. బంధువు అంటే ఆదరించతగినది అని దానికి అర్థం అనమాట. వాళ్ళు చెప్పారనుకో ఎవరు కాదనలేరు. ఎందుకంటే రాజాధిరాజులు వాళ్ళు అంత గొప్ప బంగారం ధరించి ఎంతో కిరీటాలతో ఎంతో గొప్పగా ఉంటారు చూడండి. వాళ్ళు శాసించారంటే శాసన, దానికి బద్ధులైపోవాల్సిందే. వాళ్ళ వాక్కుందే బంధువుల వాక్కు ఏ రకంగా మనకి హితమవుతుందో అలాగే హిరణ్యాన్ని ధరించినటువంటి రాజాధిరాజుల యొక్క వాక్కు కూడాను బంధువు అనమాట. వాచో బంధు. అదే కాదు, ఒకవేళ ఎవరైనా ఒకవేళ మాట చెప్పినా కూడా ఆ మాటని వాళ్ళు కాదన్నారనుకోండి, వాళ్ళ మాట నెగ్గుతుంది కానీ మన మాట నెగ్గదు. మనం యథార్థం చెప్పినా సరే వాళ్ళది కాదన్నారనుకోండి, వాళ్ళ మాటకే ప్రాముఖ్యం ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు బంగారాన్ని ధరించారు, బంగారం మహిమ అదంతా అని కూడా అంటుంది. తపూజా వాచో బంధుస్తపూజా అని కూడా ఈ మంత్రంలో అనిభృష్టమసి వాచో బంధుస్తపోజా సోమస్య దాత్రమసి అని ఉందండి. తపోజాహ అంటే అర్థం ఏమిటి అని అడిగాను. అంటే తపశ్శబ్దం చేత మామూలుగా ఏదో తపస్సులు చేసుకుంటాం, తపశ్శబ్దం దానికోసం అని వాడుతున్నాం అని అనుకుంటూ ఉంటాం. కాదు, తపస్సు అంటే సంతాపము, సంతాపకారణమైనటువంటి లక్షణయ వాచ్యార్థం చెప్పడం కుదరనప్పుడు లక్షణాన్ని ఆశ్రయించాల్సిందే కదా. అంచేత సంతాపజనకమైనటువంటి అగ్ని అనే అర్థం మనం చెప్పాలన్నమాట. అగ్నిలోంచి బంగారం పుట్టింది అని చాలా చోట్ల వర్ణనలన్నీ కూడా ఉన్నాయండి. అగ్నేరేతశ్చంద్రగం హిరణ్యం అభ్యసంభూతమృతం ప్రజాసు అని అంటూ ఒకచోట మాట్లాడుతూ కూడా అంటుంది, అగ్ని యొక్క రేతస్సు అండి, బంగారం ఎంతో ధగధగా మెరిసిపోతూ ఉంటుంటుంది, ఆ అగ్నిదేవుడు ఎంత గొప్పగా ప్రకాశిస్తూ ఉంటుంటాడండి. కాబట్టి అలాంటిదనమాట. అది చంద్రగం హిరణ్యం అన్నాడు. చంద్రం అంటం చేత ఆహ్లాదకరంగా కూడా ఉంటుందండి. ఆ బంగారాన్ని చూస్తూ ఉంటే ఆ బంగారాన్ని ధరించిన వాళ్ళు అలా చూస్తూనే ఉంటాం మనం, ఆహ్లాదకరంగా ఉంటారు వాళ్ళు. అలాంటిదేని అడుగడుగునా కూడా వర్ణనలు ఎక్కువగా కనపడుతూ ఉంటూ ఉంటాయండి. తర్వాత ఇంకా ఇంకా మాట్లాడుతూ కూడాను అనిభృష్టమసి వాచో బంధుస్తపోజాహ, అందుకోసమని తపశ్శబ్దం చేత అగ్ని అని అర్థం అనమాట. ఇక్కడ అగ్ని నుండి పుట్టావు కదా నీవు అని ఈ రకంగా అగ్నేరేతశ్చంద్రగం హిరణ్యం అభ్యసంభూతమృతం ప్రజాసు, నువ్వు ఉదకాల్లోంచి కూడా పుట్టావని వేదాల్లో వర్ణనలు ఉన్నాయండి. అగ్ని ఆ బంగారం ఉదకాల్లోంచి కూడా పుట్టిందని, అది మానవులందరికీ కూడాను అమృతంగా చాలా గొప్పగా విలువగా ప్రకాశిస్తూ ఉంటుంటుందని ఈ విషయాలన్నీ కూడాను ఈ మంత్రంలో మనకు కనపడుతున్నాయి. అదే కాకుండా అనిభృష్టమసి వాచో బంధుస్తపోజా సోమస్య దాత్రమసి, సోమస్య దాత్రం అన్నాడండి. యజ్ఞంలో సోమలతను కొంటారు. ఆ సోమలతను కొనేటప్పుడు అనేక రకములైనటువంటి యాగ సాధన అంటే ఆ క్రయణ సాధనాలు, అంటే అది కొనటానికి మనం మామూలుగా డబ్బు ఇచ్చి కొనుక్కుంటూ ఉంటాం. కానీ వాళ్ళు ఆ ఒక సోమలతను కోసుకొచ్చాడు ఒకడు. వాడు పట్టుకొచ్చి ఏమండి మీకు సోమలత కావాలా అని బేరం పెట్టాడు. వాయిట్లో మనకు వాళ్ళు కూరలు వచ్చి వాయిట్లోకి పిలిచి ఇంతకు అమ్ముతాం ఇంతకు అమ్ముతాం అని వాళ్ళు చెబుతూ ఉంటారు చూడండి, అట్లాగనమాట. అప్పుడు వాడు వీళ్ళు ఏం చెబుతారంటే మేము ఫలానా ఇది ఇస్తాం మీకు, ఇస్తావా అంటే అబ్బే దానికి ఇవ్వటానికి ఇది చాలా తేలిక అనుకుంటున్నారు ఏంటండి, అలా ఏం కుదరదు అని వాళ్ళు అనేక రకాల మన పదార్థాలు చెబుతూ అజయా క్రీణాతి శతపసమేవైనం క్రీణాతి హిరణ్యేన క్రీణాతి ధేన్వా క్రీణాతి అనుడుహా క్రీణాతి అని అంటూ అనేక రకములైనటువంటి పదార్థాలు ఇస్తామయ్యా అంటే అదేం కుదరదండి అని అంటారు. అటువంటి వాటల్లో హిరణ్యేన క్రీణాతి అని ఒక మాట ఉంది. అంటే బంగారం ఇచ్చుకుంటారటండి. అది ఎంతండి సోమలత. మనం మామూలుగా ఒక కాడండి, మన దగ్గర మనం తోటకూర కాడలు ఎలా ఉంటాయో అలా అనుకోండి. ఒకవేళ తోటకూర కాడ శాంతం తోటకూర కాడని నేను అంటలేదు, కానీ మొత్తం మీద ఏదో ఒక లత తీగ అన్నమాట దానికి అర్థం. ఆ తీగను కొనటానికి బంగారం ఇస్తావా?
అంటే బంగారం ఇచ్చి కొంటున్నాడు అంటే బంగారం యొక్క విలువ అసలు ఎంత గొప్పదో మనం చెప్పలేం కదా. అందుకని సోమస్య దాత్రమసి, దాత్రం అంటే దత్తం అనే అర్థంలో వాడారు ఇక్కడ, అది దానికి అర్థం అనమాట. అంటే సోమ పదార్థాన్ని మనం దానికోసమని హిరణ్యాన్ని దానం చేస్తున్నాడు అంటే అది చాలా గొప్పది. అదే కాకుండా కూడా అపాం హిరణ్యస్య సామ్యస్య సత్వాతు శుక్రావ శుక్రేణోత్పృణామి అని అంటాడు. అక్కడ కూడా ఉత్పవనం చేస్తాడండి. అంటే ఆ నీళ్లు రాజాభిషేకం చేయడానికి నీళ్లుంటే ఆ నీళ్ళల్ని బంగారంతో ఇలా దారం కట్టి ఆ బంగారానికి ఒక పైన కంత కానీ ఏదైనా ఉంటుంది, తూము అంటాం తెలుగులో మనం, దానికి దారం కట్టి ఇలా ఉత్పవనం చేస్తాడు. ఎలాగైతే మిగతా యాగాలలో నీళ్ళని దర్భలతో ఉత్పవనం చేయడం అనేటటువంటిది ఉంటుంది, దానివలన ఆ నీళ్లు పవిత్రమైపోవాలి. అలాగే ఆజ్యాన్ని కూడా ఉత్పవనం చేస్తూ ఉంటూ ఉంటాం దర్భలతో. కానీ ఇక్కడ మాత్రం బంగారంతో ఉత్పవనం చేయాలి అని చెబుతారండి. అంటే దాని విలువ చాలా గొప్పదనమాట. శుక్రావ శుక్రేణోత్పునామి, ఓ ఉదక దేవతల్లారా, ఓ ఉదకముల్లారా, మిమ్మల్ని నేను శుక్రేణ ఉత్పునామి అన్నాడండి. శుక్రం అంటే భాస్వరం అన్నమాట, గొప్పగా తేజస్సుగా ప్రకాశిస్తూ ఉంటూ ఉండేటటువంటి హిరణ్యం అన్నమాట దానికి అర్థం. హిరణ్యంతో నిన్ను ఉత్పవనం చేస్తున్నాం, మీరు కూడా శుక్రాహ, మీరు కూడా గొప్పగా ప్రకాశిస్తూ ఉంటూ ఉంటారు. అదే సూర్యోదయ కాలంలో మీరు ఉదకాలను చూడండి ఎలా ఉంటాయో, ఆ నీళ్లు ధగధగా మెరిసిపోతూ బంగారంలాగా కనపడుతూ ఉంటూ ఉంటాయి అన్నమాట. శుక్రావ శుక్రేణోత్పునామి చంద్రాశ్చంద్రేణ అమృత అమృతేన అని అంటాడు. అంటే అవి ఆహ్లాదకరంగా ఉంటాయండి. బంగారం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. బంగారం పెట్టుకున్న వాళ్ళు కానీ బంగారాన్ని చూస్తూ ఉంటుంటే కానీ ఎంతో ఆహ్లాద ఆనందంగానండి. అటువంటి మనుషుల్ని ఎంతసేపైనా అలా చూడాలనిపిస్తూ ఉంటూ ఉంటుంది. ఎందుకంటే అది ఆహ్లాదకరమైనటువంటి వస్తువు. అలాగే ఉదకాలు కూడా ఆహ్లాదకరమైనటువంటివేనండి. అదేమిటండి అని మీరు అడుగుతారేమో ఒకవేళ. చూడండి, వేసవి కాలంలో మనం చాలా తాపాన్ని అనుభవిస్తూ ఉంటూ ఉంటాం. అటువంటి పరిస్థితుల్లో ఒక నదీ తీరంలో కానీ ఒక సరస్సు, ఒక తటాకం ఇలాంటి చోటకు మనం వెళ్ళామనుకోండి, ఆ నీళ్ళ దగ్గర కూర్చుంటే ఆ గాలి వస్తూ ఉంటే అబ్బా ఏమి హాయిగా ఉందండి, చాలా బాగుందండి, ఇక్కడి నుంచి రావాలని అనిపించట్లేదండి అని అంటాడు. అంటే ఆహ్లాదకరంగా ఉంటాయన్నమాట నీళ్ళు అనమాట. అటువంటి మిమ్మల్ని ఆహ్లాదకరమైనటువంటి బంగారంతో ఉత్పవనం చేస్తున్నాము అని చెప్పాడు. అమృత అమృతే నస్వాహ రాజసూజ జజతానా. మీరు అమృతులు, వాళ్ళు అమృత స్వరూపులండి. ఉదకాలంటేను ఉదకాలకి అమృతమని పేరు కూడా ఉంది. అవి ఏంటంటే ప్రాణాన్ని ఇస్తాయండి. మనుష్యుడికి దాహంతో ఒకప్పుడు నాలుక లాక్కుపోయి వాడు బతుకుతాడా ఏమైపోతాడో తెలియదే అనేటటువంటి పరిస్థితుల్లో వాడికి తీసుకెళ్ళి కాసి మంచినీళ్ళు ఇచ్చామనుకోండి, వాడు అవి తాగి అమ్మాయ్య బతికానండి, ఇప్పటిదాకా ఏమో అనుకున్నాను అని అంటూ ఈ రకంగా అంటుకుంటాడు. కాబట్టి అలాంటి ఉదకములు అవి అమృత స్వరూపాలు, మరణం లేకుండా మానవుణ్ణి కాపాడుతూ ఉంటూ ఉంటాయి.
బంగారం కూడా అమృతమే. ఎందుకంటే నిప్పులో పడేసినా కూడా అగ్ని సంపర్కం ఉన్నప్పటికీ కూడాను అది నశించే స్వభావం కలది కాదు. మిగతా పదార్థాలు ఏవి ఉన్నా సరే అవన్నీ కూడా పటపట మాడిపోతూ ఉంటూ ఉంటాయి. ఆ హిరణ్యం మాత్రం అలా అంటిది కాదు కాబట్టి అది అమృత స్వరూపం అనమాట. అమృత అమృతేన, అందుకోసమని ఆ మాటలన్నీ కూడా చెబుతున్నాడు అనమాట. పైగా ఆ ఉదకముల గురించినటువంటి విషయాలు మనం మాట్లాడాలి అన్నట్లయితే అవి ఎంతో మంచి గొప్ప రుచి కలిగి మనకి ఎంతో స్వాదు స్వభావంగా ఉంటాయన్నమాట. అజసూజా జచితానా అనే మంత్రాలలో ఈ భావాలన్నీ కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఉదకము యొక్క మహిమ, వాటిని గురించినటువంటి విశేషాలు ఎన్నో విశేషాలు మాట్లాడుతున్నాయి ఇవి అన్నమాట. స్వాదుయుక్తంగా ఉంటాయండి. అంటే నీళ్లు చాలా రుచిగా ఉంటాయి. ఒకప్పుడు కొన్ని కొన్ని చోట్ల చూడండి మీరు, ఆ మంచినీళ్ళు తాగితే చాలు, అరే ఇలాంటి నీళ్లు ఉంటేనా నీళ్లు తాగి బతకచ్చురా, ఏమనుకుంటున్నావు అంత బాగున్నాయి అనుకో అని అంటుంటాడు సహజంగా అన్నమాట. దానికి అర్థం అదే ఒక చోట ప్రసంగంలో మాట్లాడుతూ చెబుతుంది, హిరణ్యేనోత్పునాతి ఆహుత్యై పవిత్రాభ్యాముత్పునంతి వ్యావృత్యై శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి అని అక్కడే మాట్లాడుతూ తైత్రీయ బ్రాహ్మణంలో అంటుంది, హిరణ్యేనోత్పునాతి, ఈ బంగారంతో ఈ ఉదకాలు నేను ఉత్పన్నం చేస్తున్నానయ్యా అని అంటాడు. ఆహుత్యై పవిత్రాభ్యాముత్పునంతి వ్యావృత్యై, వ్యావృత్తి చేస్తున్నానన్నాడు. వ్యావృత్తి అంటే మామూలుగా ఉదకాలని దర్భలతో పవిత్రింపచేస్తారు సహజంగా. రెండు దర్భలు తీసుకుని ఉత్పవనం చేయటం అనేటటువంటిది మనం దర్శపూర్ణమాస ప్రకరణంలో దేవోవస్య వితోత్పునాతు అచ్ఛిద్రేణ పవిత్రేణ అసో సూర్యస్య రశ్మిభి అనే మంత్రాలతో ఉత్పవనం చేశాం. కానీ దర్భలతో చేశాం అక్కడ. ఇక్కడేమో స్వర్ణంతో ఉత్పవనం చేస్తున్నాం కాబట్టి అదే వ్యావృత్తి అనమాట. ఆ కర్మకి ఈ కర్మకి ఉండే వైలక్షణ్యం ఎలా ఉంటుంది అని మనకు తెలియటం కోసమని వ్యావృత్తి శబ్దం కూడా వాడింది శృతి. పవిత్రాభ్యాముత్పునంతి వ్యావృత్యై, హిరణ్యంతో వాళ్ళు దాన్ని పవిత్రింపజేస్తున్నారనమాట. సహజంగా శతమానం భవతి శతాయు పురుష అనేటటువంటి మాట అడుగడుగునా కూడా వేదాలలో వస్తూనే ఉంటుంది. అంటే అర్థం ఏమిటంటే జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు, మొత్తం పది ఇంద్రియాలు. ఒక్కొక్క ఇంద్రియ ఇంద్రియానికి పది నాడులు చొప్పున నూరు నాడులలో జీవుడు సంచారం చేస్తూ ఉంటూ ఉంటాడనని. కాబట్టి అవి నూరు నూరవుతున్నాయి కాబట్టి శత సంవత్సరాలు వాడు జీవిస్తాడు. కాబట్టి అలాగా ఇక్కడ ఎదురు కూడా మనం కృష్ణలములని బంగారు గుళికలను పెట్టుకొచ్చాం. వాజపేయంలో కూడా ఈ గుళికల గురించినటువంటి విషయం అక్కడ ఉంది. కృష్ణలం కృష్ణలం వా జసృద్భ్యః ప్రయచ్చతి అనే ప్రసంగం అక్కడ కూడా చెబుతారు. ఆ బంగారం కూడా నూరు నూరు గింజలు, గురువింత గింజలు ఎంత ప్రమాణం ఉంటుందో అంత ప్రమాణం కలిగినటువంటివి కృష్ణలాలు నూరు ఉండాలి అని కూడా అక్కడ మనం ప్రసంగంలో చెప్పి ఉన్నాం. అలాంటిది అన్నమాట. కాబట్టి ఈ రకమైనటువంటి విషయాలన్నీ కూడాను బంగారానికి ఉండేటువంటి ప్రాముఖ్యం అది చాలా గొప్పదని, అది ఎంతో సువర్ణధారణ దాని మహిమ అది ఎంతో నూరు సంవత్సరముల ఆయుర్భాగ్యాన్ని కూడా పెంచుతుందని చెప్పడంలో సందేహం లేదు అని వేదమంత్రాలు వర్ణిస్తున్నాయి. దాంట్లో మనమేముందండి చెప్పడానికి, ఉన్న విషయాన్ని చెప్పడానికి మందే ఉంది. ఆయుర్వై హిరణ్యం అనే మంత్రాలన్నీ ఉద్ఘోషిస్తున్నాయి ఈ విషయాన్ని అంతటినీ కూడాను. ఇది ఇట్లా ఉంటూ ఉండగా మరో ప్రసంగంలో సృష్టికర్త అయినటువంటి ప్రజాపతి ఆయన సృష్టి చేయటానికి చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన చేస్తూ ఉంటే ఎంతో తపస్సు చేశాడండి. ఆయన పాపం సృష్టికర్త కదా, ఏ రకమైన సృష్టి చేయాలో ఏమిటో అదంతా ఆయన చూసుకుంటూ ఉంటాడు. కానీ ఓ సందర్భంలో ఏం జరిగిందంటే ఎంత చేసినా కూడా సృష్టి జరగటల్లా. ఏమిటిరా అబ్బాయి ఇలా ఉంది అని ఆయన పంచమంత్రాలు, పంచహోతృ మంత్రాలు, సహజంగా ఈ సప్తహోత, షడ్హోత, పంచహోత, చతుర్హోత అని కొన్ని మంత్రాలు ఉన్నాయండి. ఈ మంత్రాలు చాలా గొప్పవి. విశేషంగా వాటి గురు వర్ణన రెండు మూడు సం ఏకంగా ప్రపాఠకాలు ప్రపాఠకాలే వర్ణించినాయండి వేదాలలో. అంతంత గొప్ప మంత్రాలు అన్నమాట. వాట్ల వలన కూడా ఆయన ప్రయత్నాలు చేసి చూశాడు, కానీ ఏం జరగలేదు. చివరికి అలసట చెందాడు, పాపం పడిపోయినాడు మనిషి. అలాగే ఉన్నాడు. ఆ శరీరంలోంచి ఒకానొక దేవతలను సృజించాడండి. అంటే అలసట చెంది శ్రాంతమైపోయిన తన శరీరం నుండి ఇదివరకు తను చేసిన ప్రయత్నం వలన తన తపో మహిమ ప్రభావం చేత ఆయన సాక్షాత్ సృష్టికర్త కాబట్టి బ్రహ్మదేవుడు కనుక ఆయన శరీరంలోంచి దేవతలు పుట్టారండి. అంటే శ్రాంతమైనటువంటి శరీరంలోంచి పుట్టారట వాళ్ళు. అంటే అలసట చెంది అలా పడిపోయి ఉన్నాడు. అటువంటి స్థితిలో ఆయన వాళ్ళలోంచి దేవతలంతా వచ్చేసారటండి. అబ్బా ఇప్పటికైనా వచ్చారు, సృష్టి జరిగింది అని పాపం ఆయన ఆయన సంతోషించాడు. అప్పుడు ఆ తర్వాత అనుకున్నాడు, ఈ శరీరం చాలా మంచిదండి నాకు, ఎందుకంటే శ్రాంతమైపోయిందని ఇందాక ఇందాక చాలాసేపటి మట్టి చింతిస్తున్నాను, కానీ దేవతలు దీంట్లోంచి వచ్చారు కాబట్టి, దేవతలు చాలా గొప్పవాళ్ళు కనుక అటువంటి వాళ్ళు రావటానికి కారణమైంది కాబట్టి ఈ శరీరం నాకు అత్యంతం ప్రీతిక పాత్రం, ప్రి ప్రియమైనటువంటిది అని అనుకున్నట్టండి ఆయన. తదస్య ప్రియమాసీతు అన్నాడండి. అదే మాట్లాడుతూ సదేవాన సృజత తదస్య ప్రియమాసీతు తత్సువర్ణగుం హిరణ్యమభవతు తత్సువర్ణస్య హిరణ్యస్య జన్మ య ఏవగుం సువర్ణస్య హిరణ్యస్య జన్మ వేద సువర్ణ ఆత్మనా భవతి.
అని అన్నాడండి ఆయన. అని అప్పటి నుంచి అన్నట్ట, నిజంగా నా ఈ శరీరం స్వర్ణం అనుకోవయ్యా, ఎందుకంటే విలువైనటువంటి దేవతలు దీంట్లోంచి వచ్చారు కదండి. స్వర్ణం అంటే చాలా విలువైనటువంటి వస్తువు, అది అంత తేలిగ్గా దొరికేది కాదు. చాలా ధనం వ్యయం చేస్తే కానీ అది మనకు లభించదు కదా. అందువలన దాన్ని సువర్ణం అని అనుకుంటున్నానన్నాడు. తత్ సువర్ణగుం హిరణ్యమభవతు. తత్ సువర్ణ సువర్ణం హిరణ్యం రెండు పదాలు వాడాడు ఆయన, వాడింది శృతి అక్కడ. అంటే మంచి శోభాయుక్తమైనటువంటి సువర్ణం అని దానికి అర్థం. సువర్ణగం హిరణ్యం అని అన్నాడు కాబట్టి ధగ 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 మెరిసిపోతూ ఉంటుంటుందండి బంగారం అంటేను, అలాంటిదనమాట. తత్ సువర్ణస్య హిరణ్యస్య జన్మ వేద సువర్ణ ఆత్మనా భవతి. ఎవడైతే ఈ రకంగా బ్రహ్మదేవుడు సృష్టి చేయటానికి చేయలేక అలసట చెందినటువంటి తన శరీరం నుంచి సువర్ణం వచ్చినట్టుగా దేవతలు సృజింపబడ్డట్టు, దాన్ని వారు బంగారంగా భావించినట్టు ఈ వృత్తాంతాన్ని ఎవరైతే తెలుసుకుంటారో సువర్ణ ఆత్మనా భవతి, వాడు నిజంగా బంగారం అయిపోతాడయ్యా. ఏది ఏ విషయం తెలుసుకుంటే వాడు ఆ స్వరూపం అవుతాడు అని శాస్త్రాలు కనపడుతున్నాయి. కాబట్టి కాబట్టి జ్ఞాన ప్రభావం చేత, మహ ఉపాసనా ప్రభావం చేత, ధ్యాన ప్రభావం చేత వాడు ఆ స్వరూపం అవుతాడు. ఏ దేవతను మనం ధ్యానం చేస్తామో చేయగా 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 కొంతకాలానికి ఆ దేవతా తాదాత్మ్యాన్ని మనం పొందుతాం అన్నమాట. దానికి అర్థం మనం కూడా ఆ దేవతా స్వరూపం అయిపోతాం. అది కదండి మనకు ఉపనిషత్తులు చెబుతున్నాయి. ఉపాసనా విధానం అంతా ఇదే కదా. చాందోగ్యం చెప్పినా బృహదారణ్యకం చెప్పినా ఇదే విషయాన్ని మాట్లాడుతూ ఉంటూ ఉంటాయి. కాబట్టి అలాంటి ప్రియమైనటువంటి వస్తువుగా ఆయన దాన్ని పెట్టుకున్నట్ట. కానీ మా ప్రపంచంలో మరొకటి ఉందండి, దుర్వర్ణోస్య భ్రాతృవ్య తస్మాత్ సువర్ణగం హిరణ్యం ధార్యం సువర్ణ ఏవ భవతి అయినం ప్రియం గచ్చతి నాప్రియం అని అన్నాడండి. కానీ రెండోది వెండి ఒకటి ఉంది, అది అంతగా ప్రకాశించదండి. దాని గురించి ఏం చెబుతావాలే తీసేసి అన్నాడు. అయితే అందువలన సువర్ణాన్ని ధరించాలి అని విధివాక్యం కూడా కనపడుతోంది. అది చాలా గొప్పది అన్నమాట. ఆ వాడు ధరించిన వాడు నిజంగా బంగారం మనిషి అండి. కొంతమంది చూడండి ఎక్కువగా బంగారం పెట్టుకున్నవాడు ఉంటారు చూసారా, ఆయన ఆ బంగారయ్యా, నిజమే ఆయన బంగారం మనిషి అండి, ఆయన చాలా బాగుంటుంది చూస్తాడు, ఎప్పుడూ వస్తుంటాడు. అబ్బో చేతి బొండు వేళ నిండా బంగారమే, మెడ నిండా బంగారమే, చెవులకు పెట్టు, అబ్బో బంగారం మనిషి అనుకోండి, స్వర్ణ పురుష అని అంటూ ఉంటారు లోకంలో. అంచేత సువర్ణ ఆత్మనా భవతి దుర్వర్ణోస్య భ్రాతృవ్య తస్మాత్ సువర్ణగం హిరణ్యం ధార్యం సువర్ణ ఏవ భవతి అయినం ప్రియం గచ్చతి నాప్రియం. అటువంటి వాడి దగ్గరికి అప్రియమైన వాక్కులు రావు. వాడు పుణ్యపురుషుడండి, ఎంతో పుణ్యం చేస్తే కానీ అంత బంగారం మళ్ళీ లభించదు కదా. ధనం లక్ష్మీదేవి అనుకోండి, ఆ సువర్ణ రూపేణా ఉంటుందనుకోండి ఆవిడ. కాబట్టి అలాంటి మహా ఆ ఐశ్వర్యాన్ని పొందినటువంటి వాడికి అప్రియాలు ఎలా వస్తాయండి అంటూ సువర్ణాన్ని గురించి ఎంతో గొప్పగా ప్రశంసించినటువంటి చోట్లు అన్నమాట దానికి అర్థం. ఇలాంటి మంత్రాలు ఎన్నో మనకు కనపడుతున్నాయండి. కాబట్టి ఆ రకంగా ఇప్పుడు మనం ఆ యుగఛద్రాభిషేకంలో వధువు యొక్క శిరస్సు ఎందు కాడిపెట్టి దానిపైన ఛద్రం యుగఛద్రం ద్వారా స్వర్ణోదకాన్ని మనం అభిషేకం చేస్తున్నాం. మనం చేయటంలో ఉద్దేశం ఏమిటి? ఆమె వధువు కూడా ధగధగా మెరుస్తూ ఎలాగైతే ఆ దేవేంద్రుడు అపార అనేటటువంటి ఆమెకు దివ్యమైనటువంటి కాంతి తేజస్సునిచ్చాటండి ఆయన, అలాగా ఈమె కూడా ప్రకాశించాలి అనే అభిప్రాయంతో అందరూ కూడా ఇలాంటి పని అనేది అలా చేస్తున్నారు. అందుకోసమనే మనం ఈ సువర్ణాన్ని తీసుకోవడంలో ఉద్దేశ్యం అన్నమాట. సువర్ణం యొక్క మహిమ అలాంటిది అని దాన్ని చెప్పడంలో ఉద్దేశ్యం అదే అన్నమాట దానికి అర్థం. తర్వాత ఇంకో సందర్భంలో మాట్లాడుతూ ప్రజాపతి సృష్టి చేయటం ప్రారంభించాడండి. ఎందుకునో మళ్ళీ సృష్టి ఆగిపోతోంది. నిమిషం నిమిషానికి ప్రతిబంధకాలండి. ఏమిటో ఆయన వాడి ఆయనకు కూడా అలాంటి ప్రతిబంధకాలు ఉంటే మన సంగతి వేరే చెప్పేది ఉందండి. సరే ఏం చేస్తాం, ఆయన కూడా అలా సృష్టి ప్రతిబంధకం ఉందిట. ఏం చేశాడంటే ఆయన ఆలోచించాడు, సృష్టికర్త కదా, అనేకం సృష్టిలు చేసినటువంటి వాడు. ఈ ఈ ప్రతిబంధకం పోవటం కోసమని ఆయన బంగారాన్ని తీసుకుని ఒకటిసారి, రెండుసార్లు, మూడు సార్లు అగ్నిలో పడేశాట. అదేమిటండి, అగ్నిలో పడేస్తే ఏమవుతుంది? ఏమో ఎందుకు పడేశాడో అంటే అలా పడేయటం వలన అదేదో హోమమో ప్రాయశ్చిత్తమో మరి ఆయన దృష్టి ఏదో తెలియదు, అలాగా చేశారనమాట. అయినా కూడా ఆ ప్రతిబంధకం పోలేదు, సృష్టి నడవటం లేదు, జరగటం లేదు. అప్పుడు ఆయన ఆలోచించాట. అప్పుడు అనుకున్నట్ట, ఇలా మనం బాహ్యమైనటువంటి అగ్నిలో స్వర్ణాన్ని ఉంచినంత మాత్రం చేత మన ప్రతిబంధకాలు పోతాయి అని అనుకుని ఈ రకమైన ప్రయత్నం చేయటం అవివేకము అని నిర్ణయించుకున్నట్టు ఆయన. మరి ఏం చేద్దామని అనుకుని తదాత్మన్యేవ హృదయేగ్నౌ వైశ్వానరే ప్రాస్యత తదస్మా అచ్ఛేదయత్ అని అన్నాడండి. అలా కాదయ్యా, బాహ్యాగ్ని కంటే ఆంతరాగ్ని చాలా గొప్పది. బాహ్యాగ్ని అంటే మనం చూస్తూనే ఉన్నాం, ఎదురుగా కనపడుతూ ఉంటుంది, ఏదో భగభగా మండుతూ ఉంటుంది. ఆంతరాగ్ని అంటే ఏమిటి అని అడిగా. వైశ్వానరాగ్ని లోపల ఉంది, ఇంకొక అగ్ని మన లోపల ఉంది కదండి. ఆ వైశ్వానరాగ్నిలో కనుక హోమం చేసినట్టయితే ఆంతరాగ్ని అంటే ఎంత చెప్పినా గొప్పది కదా, దాంట్లో హోమం చేస్తే బాగుంటుందేమో, అప్పుడు మన ప్రతిబంధకాలు తొలగిపోయి మళ్ళీ మన సృష్టిని యథాప్రకారంగా మనం చేసిన వాళ్ళం అవుతాము అని అనుకుని ఆ పని చేశాట ఆయన. చేయగానే అతనికి ప్రతిబంధకం తొలగిపోయిందిట, సృష్టి యథాప్రకారంగా జరగడం ప్రారంభించింది. ఓహో, అర్థమైంది ఇప్పుడు ఆయనకి. అంటే బాహ్యాగ్ని కంటే ఆంతరాగ్ని చాలా గొప్పది. ఆంతరాగ్నిలో మనం వైశ్వానరాగ్నిది దాంట్లో హోమం చేయటం దాంట్లో హోమం చేయటం చేత మనకి ప్రతిబంధకాలు తగ్గినాయి అని అనుకున్నాడు. అందుకోసమనే అంటుంది శృతి కూడాను, తస్మాద్ధిరణ్యం కనిష్టంధనానాం భుంజత్ ప్రియతమం హృదయ జగుంహి అని అందండి. యత్ హిరణ్యం హృదయజం, హృదయానికి ఆనుకుని ఉంటుందో, హృదయం అంటే హృదయ శబ్దేన హృదయస్థమైనటువంటి వైశ్వానర స్వరూపుడైనటువంటి పరమాత్మ అక్కడ చెప్పబడుతున్నాడు అని అర్థం చెప్పాలి మనం. ఆయన్ని ఏ ఏ బంగారం తాకుతూ ఉంటూ ఉంటుందో, అంటే ప్రజాపతి గారు కాబట్టి ఆయన హృదయం లోపల ప్రవేశించి ఆ లోపల ఉన్న వైశ్వానరాగ్నుడు బంగారాన్ని హోమం చేయగలిగాడు ఆయన. మనం ఎంత అలా చేయగలమా మనం? ఆయన శక్తి సామర్థ్యాలు వేరు. మనం ఆ రకంగా హృదయాన్ని చీల్చుకుని మనం హృదయం లోపల వైశ్వానరాగ్నిని ఎక్కడున్నాడో చూసి హోమం చేస్తాను అని కనుక హృదయం చీల్చుకున్నావో చచ్చిపోతాడు. అసలు వీడు హోమమే ఉండదు ఇక్కడ, వీడే హోమం అయిపోతాడు ముందు, వీడు హోమాడు దేవుడు ఎరుగు. కాబట్టి అలా మనం చేయకూడదు. అందువలన ఏం చేయాలంటే ఇక్కడ హృదయం ఉంటుంది, ఆ హృదయానికి సమీపంలో ఇక్కడ ఈ ప్రాంతంలో బంగారం తాకాలి. తాకినట్టయితే హృదయంలో హోమం చేసినట్టే అవుతుందయ్యా. హృదయ జగుంహీన హృదయ జం, హృదయాన్ని పొందినటువంటిది ఏదైతే ఉంటుందో భుంజత్ ప్రియతమం అంటే ఈ మాట ఎందుకంటోంది అంటే చాలామంది దగ్గర బంగారం ఉంటుందండి, కానీ వాళ్ళు ఏమిటో పెట్టుకోరు. మరి ఏం చేస్తారన్నాడు, దాస్తారు, పెట్లల్లో పెడతారు, లేకపోతే లాకర్లో పెడతారు. ఎన్నాళ్ళైనా అంతే, వాళ్ళు తీయరు, వాడరు, అది అట్లా ఉండిపోతూ ఉంటూ ఉంటుంది. చివరికి ఏమవుతారో తెలియదు, అది ఏమవుతుందో వీళ్ళు ఏమవుతారో వాళ్ళకి తెలియదు, అది తెలియదు, అలా పోతూ ఉంటూ ఉంటాయి. అది ప్రపంచంలో ఏదైనా మనకు అత్యంత అత్యంత సన్నిహితంగా, ప్రియతమంగా, ప్రేమపూర్వకంగా ఆదరించదగినదిగా ఉంటుంది అంటే మనకి సన్నిహితంగా మనం ఉపయోగించుకున్నది ఏదైతే ఉంటుందో అది మనకి ప్రియతమం. ఉపయోగం లేని డబ్బు ఎందుకండి, నాకు ఉంది అని చెబుతాడు, వాడు తినడు, ఇంకోడికి పెట్టడు. దానివలన ఏమిటి ఉపయోగం? ముందని చెప్పుకోవడం కూడా దండగా. అందుకోసమని ఏది హృదయానికి సంబంధించి ఉంటుందో అది మనకి, అందుకోసమని మనకు ఉన్నటువంటి దాన్ని మనం ధరించినట్టయితే, కర్మకాండలో ఉన్నాం కనుక కర్మకాండలో బ్రహ్మగారు సృష్టి చేసే ప్రకరణంలో ఆయన చెప్పారు కాబట్టి అందుకనే ఆపస్తంబ మహర్షి ప్రసంగంలో మాట అన్నారు, అదర్శేది అదర్శనే జ్యోతిషాం దర్శనం అని అన్నాడు ఆయన. చూడకూడనటువంటి విషయాలు మనం చూచినప్పుడు జ్యోతిర్దర్శనం చేసినట్టయితే ఆ పాపం పోతుంది అన్నాడు ఆయన. అంటే ఏదైనా మనం చూడకూడనటువంటి వ్యక్తులు కనపడ్డారనుకోండి, ఏదైనా కుష్ఠు వ్యాధి కానీ, బొల్లి కనుక, ఇలా చర్మ వ్యాధిగ్రస్తులు కానీ, ఇలా ఇంకా కొన్ని కొన్ని అలాంటప్పుడు మనం వెంటనే ఒక సూర్యభగవాను చూడాలి. మనం అదర్శనే జ్యోతిషాం దర్శనం అన్నాడు. ఏమంటే రాత్రిపూట సూర్యుడు కనపడ్డ కదా, ఆ సమయంలో ఏం చేస్తావు అని అడిగారు. అగ్ని ఉంటుందిగా, అగ్ని చూడవయ్యా. అగ్ని కూడా లేదండి అన్నాడు. బంగారం ఉంటే బంగారం చూడవయ్యా బాబు, అగ్నే రేతశ్చంద్రకం హిరణ్యం అని చెప్పింది. అగ్ని యొక్క రేతస్సయ్యా అది, దాన్ని చూచినా కూడా అగ్నిని చూచినట్టే. ఇది కూడా జ్యోతిష్ పదార్థాల్లో ఒకటి పదార్థమే. అందుకోసమే సువర్ణం తైజసం అన్నారు నైయాయికులు కూడాను, అది తేజ పదార్థం అన్నారు వాళ్ళు. కాబట్టి అలాంటిది కాబట్టి తదాత్మన్యేవ హృదయే అగ్నౌ వైశ్వానరే ప్రాస్యతు తదస్మా అచ్ఛదయతు. అప్పుడు ఆయనకి ప్రతిబంధకం తొలగిపోయి మళ్ళీ యథాప్రకారంగా ఆయన సృష్టి చేయటానికి పూనుకున్నాడని, తర్వాత ఆయనకి సృష్టి జరిగిందని. కాబట్టి ఈ హిరణ్యాన్ని మనం ఎంతో గొప్పగా వర్ణిస్తున్నాము అంటే అది మనకి శరీరానికి తాకుతూ ఉంటే ఇంకా గొప్ప గొప్ప విషయం. అలాంటిదిగా ఎవరైతే ధరిస్తూ ఉంటూ ఉంటారో అలాంటి వాళ్లే చాలా పరిపూర్ణమైనటువంటి సువర్ణ ప్రయోజనాన్ని, సువర్ణ ధారణం వలన ఆ తేజస్సు, ఆయుస్సు, వర్చస్సు మొదలైనవన్నింటినీ కూడాను వాళ్ళు పొందే అవకాశాలు ఉంటాయని, ఈ రకమైనటువంటి సందర్భం బ్రహ్మదేవుడు కూడా ఇలాంటి ప్రసంగం ఏర్పడిందని దాన్ని తెలుసుకున్నటువంటి మనం కూడాను పరిపూర్ణమైనటువంటి ప్రయోజనాన్ని పొందగలుగుతామని, అందువలనే ఈ రోజున ఆ వధువు యొక్క శిరస్సు యందు కాడి మీద మరి యుగఛద్రాభిషేకంలో బంగారాన్ని వాడుతున్నాము అనే విషయాన్ని కూడా మనం ఈ వివాహ ప్రకరణంలో బంగారం యొక్క మహిమను గురించిన విశేషాలు, వేదాలలో ఉన్న విషయాల గురించి మనం మాట్లాడాం.